యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచనమును మనము చూద్దాం. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహా ఆనందమని ఎంచుకునుడి. చాలండి. రాయబడిన వాక్యాన్ని కొంచెం జాగ్రత్తగా దేవుడి బిడ్డలైన మనము గ్రహించాలి. వాక్యమై ఉన్న దేవుడు ఈ వాక్యము ద్వారా మనకేం బోధిస్తూ ఉన్నాడు అంటే, ఆయన అంటూ ఉన్నాడు, నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష. మొదటి మాటని మనం గుర్తు చేసుకోవాలి. విశ్వాసమునకు కూడా ఏం కలుగుతుందంట? పరీక్ష అనేది కలుగుతూ ఉన్నది. గమనించాలి, లోకంలో చదువుకున్న వారికి పరీక్షలు ఉన్నాయి, కానీ క్రైస్తవ జీవితంలో దేనికి పరీక్ష? విశ్వాసమునకు కూడా ఆ పరీక్ష ఉన్నది అనే విషయాన్ని గమనించాలి. మనము జీవిస్తున్న జీవితంలో దేవుడి మీద ఆధారపడి విశ్వాసముతో మనము ఈ లోకములో జీవనాన్ని గడుపుతూ ఉండగా, ఆ జీవనాన్ని గడుపుతున్నటువంటి కాలములో లేక జీవితాన్ని కలిగి మనం ముందుకు కొనసాగుతుండగా మనకి కొన్ని పరీక్షలు ఎదురవుతూ ఉంటాయి, కొన్ని శోధనలు మనకి ఎదురవుతూ ఉంటాయి. ఆ ఎదురవుతున్నటువంటి సందర్భాల్లో ఇప్పుడు మన విశ్వాసంకి ఏమొస్తుందంట? పరీక్ష అనేది కలుగుతూ ఉన్నది. అంటే ఈ సందర్భంలో మనం నిలిచి ఉండగలుగుతామా? నిలిచి ఉండలేమా? ఎవరు అంటే విశ్వాసము. నీవు నేను నిలిచే ఉంటాం, కానీ నువ్వు కలిగి ఉన్నావు చూడు, ఆ నీలో ఉన్నటువంటి విశ్వాసము ఎగిరిపోతుందా లేక నిలిచి ఉంటుందా అనడానికి విశ్వాసానికి కూడా పరీక్ష. విశ్వాసమునకు ఎలా పరీక్ష కలుగుతుంది? చదువుకుతు చదువుతున్న బిడ్డలకైతే ఒక పేపర్ అంటూ ఇస్తూ ఉంటారు. ఆ పేపర్ మీద వారు రాయవలసినట్టు వారై ఉన్నారు. వారికి అదొక పరీక్ష. మరి క్రైస్తవ దేవుడి బిడ్డలైన మనకు ఏ పరీక్ష? మనకి శ్వాసం ఉంది, ఈ శ్వాసమునకు పరీక్ష అంట. అంటే ఈ పరీక్ష ఎలా ఉంటుంది అంటే ఎలా ఉంటుంది అంటే దీనికి శోధనలు అనే పేపర్ ఉంటుంది. శోధనలు, సమస్యలు మన జీవితంలోకి వస్తూ ఉంటాయి. అప్పుడు వాటిలో ఈ విశ్వాసం అనేది నిలకడగా ఉండాలి. మన జీవితాలకు శోధనలు వస్తూ ఉన్నప్పుడు, అందుకే అన్నాడు ఇక్కడ, విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు, మనుష్యుడు నానా విధములైన శోధనలో పడినప్పుడు ఈ శోధన విశ్వాసమును ఏం చేస్తుందంటే పరీక్షిస్తుంది, టెస్ట్ చేస్తుంది అన్నమాట. మనము గట్టిగా పట్టుకోవాలి. అందుకే దేవుడు అన్నాడు, మీరు మీకు కలిగినదేదో దానిని మీరు గట్టిగా పట్టుకునండి, ఇదిగో నేను త్వరగా రాబోతూ ఉన్నాను అన్నాడు దేవుడు. గనుక మనం ఏం కలిగి ఉన్నామంటే విశ్వాసాన్ని కలిగి ఉన్నాం. ఈ విశ్వాసమును మనం గట్టిగా పట్టుకోవాలి. శోధనలు వచ్చినప్పుడు చూడండి, ఏదైనా ఒక కాలువ దాటుతూ ఉన్నప్పుడు, ఇప్పుడంటే బ్రిడ్జిలు ఉన్నాయి కానీ చిన్న చిన్న లేక బోధులు లేక చిన్న చిన్న కాలువలు దాటాలంటే ఒక కర్ర మీద దాటాలి. అప్పుడు మనం ఏం చేయాలి అంటే గట్టిగా మరొక సపోర్ట్ పట్టుకుని మనం దాటవలసిన వారమై ఉన్నాం. జనరల్గా గొట్టి మీద నడిచినట్లుగా నడిచినట్లయితే అక్కడ మనం మునిగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఆ కర్ర మీద నడిచినప్పుడు మరొక సపోర్ట్ కలిగిన కర్రను ఎలా పట్టుకోవాలంట? గట్టిగా పట్టుకోగలిగితేనే నీవు ఈ దరునున్న నీవు ఆ దరికి చేరగలుగుతావు. లోకంలో ఉన్న నీవు పరలోకము చేర్చబడాలి అన్నా మనము కలిగినటువంటి విశ్వాసమును అలాగే గట్టిగా పట్టుకోవాలి. కాలవలాంటి సమస్యలు మన జీవితాల్లో వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు త్రుట్టుపాటు, కొన్నిసార్లు కలవరము, కొన్నిసార్లు భయాందోళన కలిగిన పరిస్థితులు మనకి కలుగుతూ ఉంటాయి. చూడండి, కొంతమంది వచ్చేమో ఏం భయం లేదులే నీకు, ధైర్యంగా ఉంటాములే, నేను నడిచేసాను కదా అంటారు. కొంతమంది తన ముందు నడిచి వెళ్ళిపోయినప్పటికీ వెనుకున్న వారు ఆ పట్టి మీద రావడానికి భయాన్ని కలిగి ఉంటారు. ఆమె ముందు ఆమె చూస్తూ ఉండగానే గట్టిగా పట్టుకుని ఆ దరికి దాటేశారు. దాటిన వాడంటూ ఉన్నాడు, నీ ముందు నేను దాటొచ్చాను కదా, నువ్వు కూడా అలా నడిచొచ్చే అంటే వీరేమంటున్నారు అయ్యా అంటే, నా వల్ల కాదు, నాకు భయం వేస్తుంది అంటారు. గమనించండి, గనుక మన ముందు పరిశుద్ధ గ్రంథములో చాలామంది వారి విశ్వాసమును కాపాడుకున్నారు. అపోస్తలుడైన పౌలు అంటాడు, నా విశ్వాసమును కాపాడుకుంటుని అంటాడు. అంటే అర్థమేమిటి? గట్టిగా పట్టుకున్నాడు, ఎక్కడ తన నుండి జారిపోకుండా. మనము కూడా మరి రాత్రి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏమిటంటే, విశ్వాసమునకు కూడా పరీక్ష ఉంది, గుర్తుపెట్టుకోండి. చదువుకున్న బిడ్డలకు మాత్రమే కాదు కానీ క్రైస్తవ దేవుడి బిడ్డలమైన మనందరికీ కూడా విశ్వాసమునకు పరీక్ష ఈ లోకములో ఉంది. ఆ పరీక్షలో మనము నెగ్గాలి అంటే నీవు కలిగినది ఏదో ఆ విశ్వాసము గట్టిగా పట్టుకుని అంతము వరకు పట్టుకోగలిగితే మనము రక్షించబడతామని, లేక మనం జయించిన వారమని దేవుడు లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి మనం ఏం చేయాలి అంటే, ఆ మీరు ఎంచుకునుడి, మీరు సంపూర్ణులను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. గనుక మనం ఏం చేయాలంటే మహా ఆనందం అని ఎంచుకోవాలంట. ఇక్కడ మర్మం ఏమిటంటే, విశ్వాసము ఎలా నెగ్గగలుగుతామంటే నీకు కలిగినటువంటి శోధనని మహా ఆనందముగా ఎంచుకోవాలి. అంటే ఇది ఎంతలే దాటేయగలుగుతా. ఎలా అనుకోవాలంటే మనము దాటలేను అనుకోకూడదు. ఇది ఎంతలే నాకు, నేను చాలా సులువుగా లేక ఈజీగా నేను దీనిని దాటగలుగుతాను, దీన్ని జయించగలుగుతాను అనుకోవాలన్నమాట. వాక్యం అంటూ ఉన్నది, మీరు అది మహా ఆనందమని ఎంచుకునుడి. దేనిని ఆనందముగా ఎంచుకోవాలంట? మీకు ఎదురవుతున్నటువంటి శోధనలు, అడుగు పడని పరిస్థితుల్లో మనం ఏం చేయాలంటే అది మహా ఆనందముగా ఎంచుకుని మనం ముందుకు కొనసాగగలిగితే బాగుంటుంది. కొన్నిసార్లు అడుగుతాం కదా, ఎగ్జామ్స్ ఎలా రాసామంటే బాగా రాశానంటారు. కొంతమంది కష్టమే, కష్టమైన ప్రశ్నలు వచ్చినాయి అంటారు, కష్టమే అంటారు. కొంతమంది చాలా ఈజీగా సులువుగా రాసేసాను అంటారు కదండి. అందరికీ అవే వస్తాయి. అందరికీ ఒక క్లాసులో ఉన్నవారు అందరికీ ఒకే ప్రశ్నలు వస్తాయి. కొంతమంది ఏమో కష్టమైపోతుంది, కొంతమంది టైం అయిపోయినా రాయలేరు, కొంతమంది అయితే చాలా సులువుగా ఈజీగా రాసేసి ఇచ్చేస్తారు. అలాగా మనము క్రైస్తవ జీవితంలో విశ్వాసము కూడా ఆ ఏం చేయాలంటే గట్టిగా పట్టుకుని అది మహా ఆనందం అని ఎంచుకుని ఇది నన్ను ఏం చేయగలుగుతుందిలే అని, ఇది నన్నేం చేయగలుగుతుందిలే అని ఏం చేయాలంటే మనము ముందు కొనసాగిపోయే వారిగా ఉండాలి తప్ప దానిని చూసి భయపడి మనం ఆగిపోయే వారమైతే ఎప్పటికీ జవాబు రాయలేము, ఎప్పటికీ జవాబు రాయలేము. సమయం అయిపోతుంది తప్ప ఖాళీ పేపర్ ఇవ్వాలి. గనుక గమనించి మనం ఏం చేయాలి అంటే విశ్వాసమునకు కూడా పరీక్ష ఉంది. ఊరకనే విశ్వాసాన్ని కలిగి ఉంటే కుదరదు. కలిగిన విశ్వాసాన్ని కూడా దేవుడు ఏం చేస్తాడంట? టెస్ట్ చేస్తాడు. మూడు వందల అరవై ఐదు రోజులు బిడ్డలు చదువుతూ ఉండగా చివరిలో ఏ విధముగా వారికి పరీక్ష పెట్టి వారి చదువుకు టెస్ట్ చేస్తారో, ఎంతవరకు చదివారనే ఫలితాన్ని రిజల్ట్స్ తీసుకొస్తారో, క్రైస్తవ కుటుంబాల్లో కూడా మనకు మనకు కలిగిన విశ్వాసము ఎంతవరకు మనలో నిలిచి ఉన్నదో, ఎంతవరకు అది నిలిచి ఉంటుందో అనడానికి కూడా ఆ శోధనలు అనేవి మన మీదకి వస్తూ ఉన్నప్పుడు అక్కడ మనకి నాలో విశ్వాసం ఉందని రుజువుపరుచుకోవాలి. నేను బాగా చదువుచు ఉన్నానని ఏ విధముగా బిడ్డ ఎగ్జామ్స్ పేపర్ రాసి మార్కులు తెచ్చుకుంటాదో, అలాగే నేను విశ్వాసమును కలిగి ఉన్నానని అటువంటి పరిస్థితుల్లో కూడా మనం రుజువుపరచుకోవాల్సినట్టు వారమై ఉన్నాం. గనుక అంటూ ఉన్నాడు, మహానందంగా మీరు దానిని ఎంచుకోండి అంటూ ఉన్నాడు. ఆ విధముగా మనం ముందు కొనసాగుదాం. ఇట్టి మాటలు ప్రభు మనలను బలపరచునుగాక.